కానీ గ్రామంలో ఉన్నటువంటి అందరు ప్రజలు కూడా బాగుండాలి, ఎవరి దగ్గర ఎటువంటి బాధాభిప్రాయాలు లేకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే గ్రామం సస్యశ్యామలంగా ఉంటే అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో గ్రామాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేసుకోవాలి. గ్రామ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క నిధిని కూడా మనం సద్వినియోగం చేసుకున్నామన్న రీతిలో ప్రజలకు మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి అయితే ఇంకో విషయం, మేము మా గ్రామంలో ఉన్నటువంటి యువత గురించి మేము గొప్పగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే గ్రామంలో అందుకు గర్వపడాలి. ఎందుకంటే మా గ్రామంలో ఉన్నటువంటి యువత ఒక సంఘాన్ని, చిన్న సంఘాన్ని ఏర్పరచుకున్నాం. అది ఏంటంటే మా కష్టంలో ఒక నెల వచ్చేసరికి ఒక 100 రూపాయలు కలెక్షన్ చేసుకుంటూ ఆ 100 రూపాయలని నెల వచ్చేసరికి 1000, 2000, 5000 అయితే ఆ చివరి వచ్చేసరికి ఒక కుటుంబానికి, ఒక పేద కుటుంబానికి ఇచ్చే రీతిలో ఈరోజు మా సంఘాన్ని నడుపుకుంటూ ఈ విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. అయితే మా సంఘం తరపు నుంచి గ్రామాన్ని కూడా మేము అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పేసి ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అందుకు మీరు సంతోషించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో కలియుగంలో జరుగుతున్న యువత, కొంతమంది యువత ఏ విధంగా చెడు వ్యసనాలకి అలవాటు పడుతున్నారో మీకు అందరికీ తెలిసిన డ్రగ్స్ అని, గంజాయి అని, ఇలా అనేక విధాలుగా వాళ్ళ జీవితాలను అతలాకుతలం చేసుకునేది కాక వాళ్ళ కుటుంబాలను కూడా రోడ్డు మీదకి తీసుకొస్తూ ఆ విధంగా వాళ్ళ జీవితాలను అతలాకుతలం చేసుకుంటూ చెడిపోతున్నారు. కానీ అలా మేము చేయడం లేదే. గ్రామం బాగుండాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు రావాలి, సీసీ రోడ్డు ప్రతి ఇంటి ముందు సీసీ రోడ్డు ఉండాలి, కాలువలు ఉండాలి అన్న రీతిలో మనం ప్రభుత్వానికి ఇందులో ఎటువంటి స్వార్థన భావం లేకుండా కేవలం గ్రామం బాగుండాలనే ఒక బలమైన ఉద్దేశంతోనే తప్ప మేము ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి యువత అడుగు ముందుకు వేసింది తప్ప ఎటువంటి